నా ప్రయత్నాలు నాయి.
ఇప్పుడు ఆ ఈడియా తీపోతేనంట.
తీయాలయ్యా, ఏదో కొంచెం అట్లా.
ఆహా.
ఈ ఏడుంది పుట్టకుండా
కొండ ఎక్కడ ఉంటది?
మనం తెచ్చిన కొండది.
పాత కొండ అది.
జాగ్రత్తగా.
రెండు పూటలు వేస్తే కానీ నీ సంగతి తేలదు.
ఒక పూట ఒక పూట సమాధానం చెప్పింది.
రెండు పూటలు వేయాలమ్మా, మళ్ళీ తిరిగి చేసాం కన్నా.
నువ్వు ఇంట్లో కాదు.
బాగా కదిలి ఇంక లాస్ట్ వచ్చేసరికి.
వాకటికాయ ఇది.
యూట్యూబ్లో పెట్టానులే.
పిప్పన్నుకు పనిచేసిద్ది అని.
పిప్పనికి పనిచేసిద్ది.
సరే.
దీని కాయని కొంచెం చుంచుకొని నువ్వుల నూనెలో అరగంట సేపు నానబెట్టుకొని పిప్పనికి పనిచేసిద్ది.
దాంట్లో విత్తనాలు ఉంటాయి.
విత్తనాలు ఉంటాయి.
తీసి చూపిస్తావా కొంచెం ఏమనుకోకుండా?
పగలగొట్టే
అంత బూడిద.
ఉంటే నలుపు ఎప్పుడు ఆ కాయలు.
ఆ విత్తనాలు కాల్చి కత్తి మీద వేయాలా?
అంతే.
బాగా కాల్చి.
నానబెట్టి నూనెలో కాల్చిన కత్తి మీద వెయ్యాలి.
ఏబు మేము రాంగ్ వస్తే అట్లా ఈడియా తీసుకునే మేము చేస్తుంటాం, తీసుకుంటాం ఉంటుంది మాట ఒకడు మనిషి.
నలుపుకోవాలి. నలుపుకొని కొంచెం నువ్వుల నూనెలో నానబెట్టుకోవాలంట.
ఆ నూనెలో కలుపుకోవాలంటారట.
ఒక 6 నిమిషం 5 నిమిషాలు.
రెండు పూటలు వేయాల, కంపల్సరీగా రెండు పూటలు వేయాల.
రెండు సాయంత్రాల పూటలు అంతేనా?
2 రోజులు.
పొద్దుపూట మనం ఉండంగా, పొద్దుపూట వేయచ్చు కానీ మనం ఉండం, పనికి వెళ్తుంటాం.
మనం ఎప్పుడు వేయలేదులే పొద్దున పూట.
అబ్బే పొద్దుపూటే బాగుంటుంది అసలు.
అప్పుడు మొత్తం మంచుకి.
మంచిగా అయితే గమ్ముగా తాగడం వద్దు తాగవద్దు అనుకుంటున్నామంటే.
నొప్పుకుందా?
అవి ఆవంతనే ఖర్చుకుని ఉంటాయి.
నొప్పు నేను ఆడదాగిద్ది.
బాగా నొప్పుకుని ఉందిరా. రెండు రెక్కతున్నా రెండు రాకోకుండా.
గొట్టం బాగుందంట
ఏ షాంపూ నీకా? పట్టుకో పట్టుకున్నా.
మరి అట్లా వీలుగా వీలుగా ఉన్నట్టు పట్టుకుంటున్నారు.
అంతేగా పొడుగ్గుంది కొట్టం.
అంత బాగుంది.
బాగా పెట్టుకో.
దవడాడిస్తుంది.
బాగా పెట్టుకో, ఉండు, బాగా చక్కగా పెట్టుకో, పొగ పోతుంది పక్కకే. ఆడి. లే.
ఊపిరంతా బిగబట్టి.
ఇయ్యి.
ఏ ఏ పురుగులు? ఓహో, ఇగో.
కత్తి అంతలా కాదు.
ఎన్ని పురుగులేనే?
పోగా దాంట్లోనే ఆగిపోయింది.
చాలా పడ్డాయి అమ్మో,
ఉన్న పక్కబడి.
చాలా పడ్డాయి. అట్టందు అట్టండు బట్టి తీపి తీస్తుంది బాగా.
అంటే
కదలట్లేదే, చచ్చిపోయినట్టేనా?
చచ్చిపోతాయి ఏడి.
చచ్చిపోతాయి ఇక, ఏడికి చచ్చిపోతాయి.
అంటే కత్తి మీద పడి ఉరుతుంటాయి మరి.
కత్తి మీద పడతారుగా.
కొన్నేమో కత్తి మీద బలి.
నాకు పడింది పచ్చంగా, ఆ పిల్లకి పడింది పచ్చంగా, నీకు ఒక తెలుపు పడ్డాయి.
నీకు బీడీ తాగి తాగి.
నాకే ఆ పిల్లకి తెల్లంగా పడ్డాయి, పచ్చంగా పడ్డాయి పురుగు. నీకు తెలుపు వచ్చినాయి పురుగులు. తెలుపు కాని పురుగు ఆ పిల్లకి పచ్చంగానే పడ్డాయి.
అదే అదేలే, ఎవరెవరు అది బాడీని బట్టి.
బాడీని బట్టి,
ఒంటి తీరుని బట్టి అనుకుంటా పురుగులు కూడా.
ఒంటి తీరుని బట్టి పడుతుంటాయి.
ఎలా ఉంది మా నొప్పి? కొంచెం కంట్రోల్ అయిందా?
ఇప్పుడేం కంట్రోల్ అవ్వదు, ట్యాబ్లెట్ వేసుకోవాల.
బాగా నొప్పిగానే ఉందా?
గూడూరు వెళ్ళి ఉంటే ఎందుకుంటాం సేపు.
అది కదా.
ఎప్పుడో రాబోయినారు.
నేను కూడా చూడు ఎలా ఎక్కాల్సి వస్తుందో.
తీసేస్తాం.
మట్టి పోతుంది ఈ పాటికి ఈసారికి.
తీసేసి పంచదింపాల ముందు అని దాని అట్ట వదిలేసున్నాం.
తక్కువ తగిలింది నూనె. ఇంకొక కాయ వేసి పెట్టింది నువ్వు.
కలిపిన గింజలు వేస్ట్ అవుతాయి.
కొద్దిగా ఇయ్యాల్సిందే
అది సంగతి.
ఏంట్రా, నూనె వేయాలా?
నూనె.
ఇప్పుడు కాళ్ళ
కొద్దిగా నూనె
కాలది.
కూరల
వస్తుందా? గింజలు బాగా చిక్కునే కదా.
చిక్కం కాదు, నూనె ఉండాల. నూనె ఉంటేనే అప్పటికి వచ్చేది.
వస్తా.
అది ఏం పొగది?
నువ్వు చక్కగా ఉంచుకోమే.
లైట్గా లైట్గా వస్తున్నట్టు.
పెట్టుకో కొంచెంసేపు చక్కగా. నువ్వు చక్కగా ఉంటేనే వంకర రాకపోతుంది. ఊతి లోనికి వెళ్ళిద్ది పొగ.
మాట్లాడుతున్నాయా పురుగులు?
పొగ లేకుండా చేసినారే.
పొగలేదు,
పొగలేదు,
ఇంటినే రాలేదు కానీ
రాలా, అసలు రాలా, పొగలేదు.
తక్కువ.
పొగలేదు.
మొత్తం వేసేసావా?
చాలే, రేపు చూడొచ్చు.
సర్లే
కానీ ఏ ఒకటార పడే ఉంటుందిరా.
పడితే
అది ఒకటార పడే ఉంది.
పొగ ఇందాక అట్ట వచ్చిందా?
పొగ ఎక్కువ రావాల.
అట్ట ఇస్తే
ఇంక రేపేలే.
అంతే.
ఇంక చాలు.
వేసుకో, మాత్ర వేసుకో.
వేసుకుంటా పదమ్మా.
కాయం కూడా కలిపినారు వీళ్ళు కలపని
చూపించి ఇదిగో
నిన్ను చూపించి కాయ గడిపినారు.
చిన్నగా కాయ.
పొగ తక్కువ అయింది.
ఇప్పుడు
2 రోజులు చేయించుకోవాలి, 2 సాయంత్రాల పూట.
పుచ్చు పన్ను ఉంటే ఇలాగా పీకించుకోకుండా.
పీకించుకోకుండా పని అయిపోద్ది.
సరే.
పీకించుకోకుండా ఆ మందుతో తగ్గిపోద్ది.
ఓకే. పన్ను ఎన్ని రోజులకి ఊడుతుంది?
5 రోజులకి ఊడిపోయిద్ది.
ఊడిపోయిద్ది. సరే, రేపు కూడా చేయించుకోవాలిగా.
రేపు సాయంత్రం కూడా చేయించుకోవాలి.
సరే అయితే.